మెదక్ జిల్లా కొల్చారం మండలం మెదక్ జిల్లా బంద్లో భాగంగా రంగంపేట గ్రామంలో గోమాత రక్షణ కొరకు బజరంగ్ దళ్ బీజేపీ కార్యకర్తలు గోవాదిని నివారించడానికి ప్రతి హిందువు కట్టుబడి ఉండాలని, గొడవలకి పాల్పడిన వ్యక్తుల్ని వదిలేసి హిందువుల్ని అరెస్టు చేయడం సరికాదని అన్నారు. తప్పు చేసిన వాళ్ళని పోలీసులు పట్టుకుని వారిపై కేసు నమోదు చేసి గోమాతని, హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగంపేట బూత్ అధ్యక్షులు ఆంజనేయులు, ఉపాధ్యక్షులు నందు, పోచందర్, గంగారాజు, గిరి, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాగుతాయి. అలాగే పోలీసు వారికి పోలీసు ఈ మన రాష్ట్రంలో నిద్రపోతుంది, పోలీసు వ్యవస్థ అనేది నిద్రపోతుంది. అలాగే ల్యాండ్ ఆర్డర్ కొంచెం కూడా చేయకుండా వాళ్ళకు ముస్లింలకు
లాండ్ ఆర్డర్ మీద మనల్నే తీసుకొని పోలీసులు లోపలేస్తున్నారు తప్ప వాళ్ళని తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవట్లేదు. వాళ్ళపైన ఇప్పటికీ కేసులు కూడా నమోదు చేయలేరు. ఆ కేసులు నమోదు చేసి వాళ్ళని పట్టుకొని హిందూ ధర్మానికి, గోమాతకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।